అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే తులసీదళ మహిమ ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నానండి. తులసీ దళానికి ఎంత పవిత్రత ఉందో మనందరికీ తెలిసిందే. తులసమ్మను మనం చక్కగా పూజించుకుంటూ ఉంటాం. అలాంటి తులసీదళ మహిమ ఏంటో ఒక అద్భుతమైన కథలో ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఒక వ్యక్తి ప్రతిరోజు అడవికి వెళ్ళి కూరాకులు కోసుకువచ్చి అమ్ముకొని జీవనం గడుపుతూ ఉంటాడు. అలా అతను రోజు అడవికి వెళ్ళే దారిలో ఒక గుడిసె ముందు ఒక ముసలాయన ఏడుకొండల స్వామి విగ్రహం చిన్నది పెట్టుకొని తులసి ఆకులతో అర్చన చేసేవారు. అది చూసి చాలా ముచ్చట పడేవాడు ఆ ఆకుకూరలు అమ్ముకునే అతను. మనం కూడా ఇలా చెయ్యాలి అనుకున్నాడు, కానీ చేయలేకపోయాడు. అతను అడవిలో ఆకుకూరలు కోస్తుంటే తులసి చెట్టు కనిపించింది. వెంటనే ఆ వ్యక్తి, మనం ఎలాగో పూజ చేయలేము, ఇవి కోసుకెళ్ళి ఆ బ్రాహ్మణుడికి ఇద్దాం అనుకుంటాడు. కోసిన కూరాకులతో పాటు తులసి దళాలను కట్టకట్టి నెత్తిన పెట్టుకుని వచ్చాడు. అతనికి తెలియని విషయం ఏంటి అంటే ఒక నల్ల నాగు ఒకటి అందులో దాగి ఉంది. అతనికి తెలియకుండానే ఒక నాగుపాము అందులో దాక్కుందన్నమాట. అతను వెళ్ళి గుడిసె ముందు నిలబడగానే ఎవరో వచ్చి నిలబడ్డారని తల తిప్పి చూసిన బ్రాహ్మణుడితో, అయ్యా, తులసి దళాలు తెచ్చాను పూజకు, నేను చేయలేను, అందుకే మీకు ఇస్తున్నాను అని అంటాడు ఆ కూరలమ్ముకునే అతను. ఆ బ్రాహ్మణుడు ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని తన దివ్య దృష్టితో తులసి దళాలను తెచ్చిన వ్యక్తి వెనక రాహు నిలబడి ఉండటం గమనించాడు. ఆ బ్రాహ్మణుడు అతనితో, నాయనా, నేను చెప్పే వరకు ఈ కట్టను నీ తలపై నుంచి దించకు అని చెప్పి గుడిసె వెనుకకు వెళ్ళి ఒక మంత్రం జపించగానే రాహు వచ్చాడు. రాహువుకు నమస్కరించి, ఎందుకు అతని వెనక వచ్చావు అని అడగగా, రాహు ఆ బ్రాహ్మణుడికి నమస్కరించి, నేను ఈరోజు అతడికి హాని చేయాల్సి ఉంది, అదే ఆ వ్యక్తి విధిరాత. కానీ అతను తన తలపై తులసి దళాలను మోస్తున్నాడు, అందుకే నా పని నేను చేయలేకపోయాను. అతను అది దించగానే నేను కాటేసి వెళ్ళిపోతాను అంటాడు రాహువు. ఈ విషయం వినగానే బ్రాహ్మణుడికి చాలా జాలేసింది. ఎప్పుడూ రానివాడు ఈరోజు పూజకు తులసీ దళాలను తీసుకురావడంతో ఇతనికి ఈ గండం నుంచి తప్పించాలంటే ఏదైనా పరిష్కారం ఉందా అని అడిగినప్పుడు రాహువు, అయ్యా, మీరు ఇన్ని రోజులు పూజ చేసిన పుణ్యఫలాన్ని అతనికి దానంగా ఇచ్చినట్లయితే అతడిని ఈ గండం నుంచి తప్పించవచ్చు అని రాహు చెప్తాడు.
ఆ బ్రాహ్మణులు వారు ఏమీ ఆలోచించకుండా అతనికి నేను నా ఇన్ని రోజుల పూజా ఫలితాన్ని ఆ వ్యక్తికి దానంగా ఇస్తున్నాను అని చెప్పడంతో రాహు ఆశ్చర్యపోయి ఇంకా ఏమీ చేయలేక సంతోషంతో వెళ్ళిపోతాడు. తర్వాత ఆ పాము మాయమైపోయింది. ఒక్క తులసీదళం చేత ఎంత అద్భుతమా! ఒక్క దానం ఇవ్వడం వల్ల ఒక ప్రాణం నిలబడటమా? మనం సంపాదించుకున్న పుణ్యఫలం ఎంత శక్తి గలదా? దేవతా విగ్రహాలని బ్రహ్మరాతను మార్చేంత శక్తి గలదా అని ఆ బ్రాహ్మణుడు కూడా ఒక్క క్షణం ఆశ్చర్యపోయాడు. బ్రాహ్మణుడు ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి, ఇక నుండి రోజూ నాకు తులసి దళాలను తెచ్చి ఇవ్వాలి అని చెప్పాడు. సంతోషించి ఆ వ్యక్తి అలాగే అండి, తప్పకుండా తెచ్చిస్తాను అని ఒప్పుకుంటాడు. ఆస్తులే కూడబెట్టనక్కర్లేదండి. ఆపద నుంచి తప్పించుకోవటానికి కొంచెం మంచి పనులు చేస్తే చాలు. అందులో మనం ఇలా ఆధ్యాత్మికంగా ఈ తులసి దళాలను పూజకు ఉపయోగించినప్పుడు అది మనకు తెలియకుండానే ఎంతో పుణ్యఫలాన్ని చేకూరుస్తుంది. ఈ కథలో తులసి దళ మహిమ ఏంటో చూశాం కదా. అందువల్లే ప్రతి ఇంట్లో మనం తప్పకుండా తులసి చెట్టుని పెంచాలి అని చెప్పి పెద్దలు కానీ అలాగే శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. తులసి దళం మహిమ కథని మీరు విన్నారు కదా. మన విధిరాతనే మార్చేసే ఆ తులసి దళాలతో విష్ణుమూర్తికి పూజ చేసిన మన విధిరాతే మారిపోతుంది. లక్ష్మీదేవికి పూజ చేసినప్పుడు అష్ట ఐశ్వర్యాలు, సిరి సంపదలను అందిస్తుంది. ఈ కథ విన్న వారందరికీ తప్పకుండా తులసీదళ మహిమ ఏంటో తెలిసింది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.